Hi friends, welcome to my channel. Friends, ఈరోజు చాలా టేస్టీ అయిన మ్యాంగో హల్వా మీకు చేసి చూపిద్దామని, వాటి ఇంగ్రీడియంట్స్ కూడా చూపిద్దామని. ఇది సమ్మర్ సీజన్ కదా, ఎలా చేయాలో, దాని ప్రిపరేషన్ ఏంటో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, చాలా కలర్ఫుల్గా, చాలా హెల్తీగా, చాలా మంచిది. మనకు మెయిన్ కావాల్సింది మ్యాంగో జ్యూస్ కదండి. నేను ఆల్రెడీ మ్యాంగో జ్యూస్ చూసి చూపిస్తున్నాను మీకు. మ్యాంగో జ్యూస్ కానీ ఉంటే మనకి మ్యాంగో హల్వా అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. తింటే ఒక్కసారి తింటే మీరు మళ్ళీ మళ్ళీ వదలరు ఈ మ్యాంగో హల్వాని, అంత బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. నేనైతే ట్రై చేశాను, చాలా ఎగ్దమ్ పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది ఈ మ్యాంగో హల్వా రెసిపీ అయితే. మరి మీరు కూడా ఈ మ్యాంగో హల్వా ఒకసారి చేసి మీ పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చేకంటే ఇంట్లోనైతే మన చేతితో చేస్తాం కదా, చాలా చాలా బాగుంటుందండి. దానికి మెయిన్ కావాల్సింది ఏంటంటే మ్యాంగోసే కదా. మ్యాంగోస్ జ్యూస్ చేసి మనం పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు మీకు జస్ట్ నేను ముందుగా చూపిస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటనేది. ఈ రెసిపీ ఒక్కసారి కానీ తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి మీ అందరికి కూడా. ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ మ్యాంగో హల్వా అయితే పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా ఇష్టపడతారు ఈ మ్యాంగో హల్వాని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.